ఆర్థిక ఇబ్బందులతో అల్లాడుతున్న ఓ లారీ డ్రైవర్ కుటుంబంలో పుట్టిందా యువతి. తనకంటే ముందు పుట్టిన ఇద్దరు అక్కలకే చదువుకోవడం కష్టమవుతోందని ప్రభుత్వ విద్యాసంస్థల్లో విద్యాభ్యాసం చేసింది. పరిశోధనలే లక్ష్యంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చేరింది. ప్రతిభతో ఇటీవల జరిగిన బ్రిక్స్ దేశాల యూత్ సమ్మిట్లో పాల్గొని అందరి ప్రశంసలు అందుకుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏకైక తెలుగమ్మాయిగా నిలిచింది విశాఖకు చెందిన Ayesha.
ఆర్థిక ఇబ్బందులు చదువుకు అడ్డుకావని నిరూపిస్తోంది ఈ యువతి. చదువుకోవాలన్న ఆసక్తి ఉంటే ప్రభుత్వ విద్యా సంస్థల్లో చేరి కూడా ఉన్నత స్థానానికి ఎదగవచ్చని చెబుతోంది. అలా చదువుతూనే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పీహెచ్డీ చేసే స్థాయికి ఎదిగింది. ప్రపంచాన్ని భయపెడుతోన్న క్యాన్సర్పై పరిశోధన చేస్తోంది. సామాజిక సేవా కార్యక్రమాల్లోనూ పాల్గొంటోంది. ఈమె ప్రతిభ, సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం బ్రిక్స్ యూత్ సదస్సుకు పాల్గొనే అవకాశాన్ని కల్పించింది. ఈ యువతి పేరు Ayesha. విశాఖపట్నం స్వస్థలం. తండ్రి రెహమాన్ లారీ డ్రైవర్, అమ్మ మదీనా బీబీ చికెన్ దుకాణం నడుపుతున్నారు. పేద కుటుంబం, నిరక్షరాస్యులు అయినా ఈ తల్లిదండ్రులు ఎక్కడా వెనకడుగు వేయలేదు. పిల్లలను బాగా చదువుకోవాలని ప్రోత్సహించారు. ఆ తల్లిదండ్రుల కృషి ఊరికే పోలేదు. వారి కుమార్తెల్లో ఒకరైన Ayesha కుటుంబ ప్రతిష్టను మరో స్థాయికి తీసుకెళ్లింది. ఆర్థికంగా కష్ట పరిస్థితుల మధ్య తన ఇద్దరు అక్కలు చదువుకోవడానికి ఇబ్బందులు పడుతుంటే చూసిన Ayesha ప్రభుత్వ విద్యా సంస్థల్లో చేరింది. ఆ క్రమంలో చదువుల్లో రాణించి విజయనగరం కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంలో పీజీ చదివింది. పీహెచ్డీ కోసం రెండో ప్రయత్నంలో హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో సీటు సాధించింది. ఫెలోషిప్తో చదువుకుంటానని కుటుంబాన్ని ఒప్పించి హైదరాబాదుకు వెళ్లింది Ayesha.
మాది ప్రాపర్ వచ్చేసి విశాఖపట్నం సిటీలో పెందుర్తి మండలం సరిపల్లి దగ్గరలోనే నీలకంఠపురం గ్రామంలో ఉంటాము. ఇక్కడే 26 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాము. నాన్నగారు లారీ డ్రైవరు, అమ్మగారు ఇక్కడ చిన్న చికెన్ షాప్ ఉంది, అదే నడిపిస్తూ ఉంటారు. మేము ముగ్గురు, నాకు అంటే మా అమ్మగారికి ముగ్గురుమి అమ్మాయిలమే. చిన్నప్పటి నుంచి పేదరికంలో పుట్టి పెరగడం వల్ల నాకు ఒక అనుభవం వచ్చింది. అంటే పేదరికంలో ఉంటే చదువుకి పేదరికం అన్నది అడ్డు కాదు, జ్ఞానం సంపాదించుకోవడం అన్నది మనకు దొరికిన అవకాశాలను వినియోగించుకోవాలి, ఫ్యాకల్టీతోని వాళ్ళతోని మాట్లాడి ఇంకా తెలుసుకోవాలి అనే తపన చిన్నప్పటి నుంచి నాకు ఉండడం వల్ల ప్రభుత్వ పాఠశాలలోనే చిన్నప్పటి నుంచి చదువుకొని పుట్టి పెరిగాను. కానీ ఫ్రీ సీట్ అవన్నీ తెచ్చుకొని ఇప్పటివరకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కూడా ఫ్రీ సీట్ తెచ్చుకున్నాను. ఫెలోషిప్ ద్వారానే సరిపెట్టుకుంటున్నాను.
Hyderabad central university organic chemistry విభాగంలో చేరింది Ayesha. పీహెచ్డీ చేస్తున్నప్పుడే విద్యార్థి రాజకీయాల్లో ప్రవేశించింది. ఫీజు రియంబర్స్మెంట్ నిలిచిపోతే వాటిని తిరిగి సాధించడానికి పోరాటాలు చేసింది. క్రమంగా విద్యార్థి నాయకురాలిగా ఎదిగింది. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొని మానవ హక్కులు, ఋతుక్రమం సమయంలో పాటించాల్సిన శుభ్రత గురించి మురికివాడల్లో ప్రచారం చేసింది. మహిళా సాధికారత కోసం మిషన్ సహస్రీ కింద పలు కార్యక్రమాల్లో పాల్గొంది. చదువును ఎక్కడా నిర్లక్ష్యం చేయకుండా సేవా కార్యక్రమాల్లో చురుకుగా ముందుకు సాగింది Ayesha. ఈ సమయంలోనే బ్రిక్స్ సదస్సులో పాల్గొనేందుకు కేంద్ర యువజన సర్వీసుల మంత్రిత్వ శాఖ వెబ్సైట్లో దరఖాస్తు చేసింది. ఈ యువతి ప్రతిభ, సేవా కార్యక్రమాలను గుర్తించి బ్రిక్స్ సదస్సుకు కేంద్రం ఆహ్వానించింది. ఇటీవల రష్యాలో జరిగిన ఆ సదస్సులో పాల్గొని యూత్ కమ్యూనిటీ సర్వీసెస్, వాలంటరీ వర్క్లపై తన సూచనలు, సలహాలను అందజేసింది.
నేను రీసెంట్గా ఒక 4-5 ఇయర్స్ నుంచి సోషల్ వర్క్ మీద కొంచెం ఇంట్రెస్ట్ పెట్టాను అనమాట, వాలంటీరింగ్ వర్క్స్ మీద వితౌట్ ప్రాఫిట్. సో సెంట్రల్ యూనివర్సిటీకి వెళ్ళిన తర్వాత నా యాక్టివిటీస్ కూడా ఇంకా చాలా పెరిగాయి. అక్కడ ప్రెసిడెంట్ కింద కూడా నేను ఎన్నికల్లో పోటీ చేశాను. ఇవన్నీ నాకు సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి రెగ్యులర్ న్యూస్ ఇవన్నీ అప్డేట్స్ అన్నీ వెళ్తుంటాయి సెంట్రల్ గవర్నమెంట్ వరకు. సో నా వాలంటీరింగ్ వర్క్స్ ఇవన్నీ మెచ్చి నాకు ఇన్విటేషన్ వచ్చింది, రమ్మని అటెండ్ అవ్వాలి, బ్రిక్స్కి వెళ్ళాలని చెప్పి. సో ఆ కేటగిరీలోనే నేను అక్కడ రీసెంట్గా జరిగిన బ్రిక్స్ యూత్ సమ్మిట్లో 2024లో ఉలియానా విఎస్కే రష్యాలో వెళ్ళి రావడం జరిగింది. అక్కడ సోషల్ వర్క్స్, వాలంటీరింగ్ వర్క్స్ ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి, ఈ డిస్కషన్స్ ఇవన్నీ వేరియస్ ప్యానల్ సెషన్స్ అవుతాయి, డిస్కషన్స్ అవుతాయి. వీటన్నిటిలోని నేను కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మన భారతదేశాన్ని ఇంకా ముందుకు తీసుకొని రావాలి అంటే ఏ విధంగా వాలంటీరింగ్ వర్క్ చేస్తే బాగుంటుంది, ఏ విధంగా ఎన్జిఓస్ని కూడా డెవలప్ చేస్తే బాగుంటుంది, ఈ స్ట్రాటజీస్ అన్నీ డిస్కస్ చేయడం జరిగింది.
బ్రిక్స్ సదస్సులో Ayesha సూచనలు, సలహాలకు ప్రశంసలు దక్కాయి. బ్రిక్స్ దేశాల్లోని యువ వాలంటీర్లు పొరుగు దేశాల సంస్కృతులు తెలుసుకోవడానికి, స్వచ్ఛంద సేవ, నాయకత్వ లక్షణాలు పెంపొందించడానికి ఒక కార్యక్రమం ప్రారంభించాలని ఆమె సిఫార్సు చేసింది. ఇలా వివిధ అంశాలపై తాను చేసిన ప్రతిపాదనలను కేంద్ర మంత్రి రక్షా ఖాడ్సే, రష్యా మంత్రులు గుర్తించి ప్రశంసించారని చెబుతోంది Ayesha.
ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ చేస్తే మన కంట్రీకి వచ్చి మన కంట్రీలోనే ఏ విధంగా సోషల్ వర్క్ యాక్టివిటీస్ చేస్తాము, ఏ విధంగా ఎంటర్ప్రినర్షిప్ అవుతుంది, ఇవన్నీ వాలంటీర్స్ని ఇక్కడికి అట్లీస్ట్ ఒక 10 మెంబర్స్నైనా సెలెక్ట్ చేసి ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి పంపించి ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత అదే స్కీమ్స్ని, మొత్తం ఇవన్నీ వాళ్ళ కంట్రీ మీద ఎక్స్పెరిమెంట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను సజెషన్ ఇచ్చాను. సో చాలామంది నేను చెప్పిన సజెషన్ ఏమైంది అంటే మొత్తం ఇంటర్నేషనల్గా వైడ్గా 10 కంట్రీస్ వచ్చాయి. ఈసారి బ్రిక్స్లో 5 కంట్రీస్ కూడా యాడ్ అయ్యాయి. వాళ్ళందరి దగ్గర నుంచి నాకు అప్రిషియేషన్ రావడం అనేది చాలా గర్వంగా ఉంది. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంత అప్రిషియేషన్ వస్తుందని చెప్పి. తర్వాత నుంచి నన్ను అడుగుతుండేవాళ్ళు, ఏమైంది నీ సజెషన్, ఏమైంది అని. ఇమీడియట్గా నాకు రష్యా మినిస్టర్ కూడా చెప్పారు, ఈ ఐడియా చాలా బాగుంది, you can go ahead with recommendations and all, you can prepare one letter like that. And the same points whatever I told there they mention in declaration form also. So నాకైతే చాలా గర్వంగా ఉంది.
జీవితంలో సొంతంగా ఎదగడానికి Ayesha ఇష్టపడుతుందని తల్లిదండ్రులు చెబుతున్నారు. ఆర్థిక ఇబ్బందులు అడ్డువచ్చినా ప్రతిభతో ముందుకు సాగిందని, అంతర్జాతీయ సదస్సులో పాల్గొని తమ కుటుంబానికి పేరు తీసుకొచ్చిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
నాకు ఒక పూట గడిస్తే ఒక పూట గడవని పరిస్థితి అండి. తెలివితేటలు పెట్టి కొద్దిగా అభివృద్ధి అయ్యి ఈ స్థాయికి వచ్చారండి. అభివృద్ధి అవుద్దని అనుకుంటున్నాను, ఎంతో నా గర్వపడుతున్నాను.
పిల్లలకి మా ఆడపిల్లల్ని మేము ఎప్పుడూ చిన్న చూపుగా చూడలేదు. వాళ్ళ మట్టుకు ఏటి తక్కువ రాకుండా పిల్లల మట్టుకి మాకు వాళ్ళే ఆస్తి అండి. మేము ఏం సంపాదించలేదు, పిల్లలే సంపాదించుకున్నాం. వాళ్ళు చదువుకొని ప్రయోజకులు అయ్యారు, అది చాలండి మాకు.
ఆడపిల్ల బయటకొస్తే ఎదురయ్యే సమస్యలు, సవాళ్లు అన్నింటినీ అధిగమిస్తూ ముందుకు వెళుతోంది Ayesha. సమాజహిత ప్రతిపాదనలు చేసి బ్రిక్స్ దేశాల యూత్ సమ్మిట్లో అందరి ప్రశంసలందుకుంది. ఈ సదస్సులో పాల్గొన్న ఏకైక తెలుగమ్మాయిగానూ రికార్డు సాధించింది. భవిష్యత్తులో అధ్యాపకురాలిగా స్థిరపడి సొంతంగా ఎన్జీఓ ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేస్తానని చెబుతోంది ఈ యువతి.